కాలభైరవ శివుడే తన శక్తితో సృష్టించిన విలయంగా కాలభైరవుడిని చెప్తారు. కాలాన్ని నియంత్రించే శక్తిగా కాలభైరవుడికి పేరు. టైం బాగోలేనప్పుడు ఆ టైంని అనుకూలంగా మార్చుకునేందుకు ఇప్పటికీ కాలభైరవుణ్ణి ఆరాధిస్తారు. పరమేశ్వరుడి సంపూర్ణ అవతారంగా కాలభైరవుణ్ణి శివపురాణం వివరించింది. అంత శక్తివంతమైన అవతార శక్తి కాలభైరవుడు. విష్ణువుకి ఎన్నో అవతారాలు ఉన్నాయి. మరి శివుడికి కూడా ఉన్నాయి. శివుడి అంశతోనే కాలశక్తిగా ఆవిర్భవించిన అవతారమే కాలభైరవుడు. బ్రహ్మ విష్ణువుల శక్తులకు ఆవహించిన అజ్ఞానాన్ని తొలగించడానికి రుద్రుడి భృకుటిలోంచి మహాశక్తివంతుడైన కాలభైరవుడు పుట్టాడని పురాణాలు చెప్తున్నాయి. దుష్ట శిక్షకుడిగా, గ్రహ పీడల్ని తొలగించే దేవుడిగా ఆయన పూజలు అందుకుంటున్నారు. సాక్షాత్ శివుడే కొలువైన వారణాసికి కాలభైరవుడే క్షేత్రపాలకుడు. కాలభైరవుడి అనుమతి లేకుండా కాశీలో అడుగు పెట్టలేరు. కాలభైరవుడు సంతృప్తి చెందకపోతే ఎన్ని ప్రయత్నాలు చేసినా కాశీకి వెళ్ళలేం. అప్పుడు కాలభైరవుడి పూజ చేసి కాశీకి వెళ్తుంటారు కొందరు భక్తులు. శతరుద్ర సంహిత, శివపురాణం, కాశీఖండం కాలభైరవుడి గొప్పదనాన్ని చెప్తాయి. భైరవుడిని స్మరించుకోవడానికి కూడా ఆయన అనుమతి ఉండాలట. అంటే కాలానికి మరో రూపం భైరవుడు. భై అంటే శబ్దం, కాల అంటే కాలం. కాలానికి శబ్దరూపమే కాలభైరవం. అందుకే కాలాన్ని ఒక రూపంలో చూడాలంటే కాలభైరవుడిని ఆరాధించాలి. అందువల్ల కాలం మనకు అనుకూలంగా మారేలా ఆ శక్తి చేస్తుంది. ముందు చెప్పినట్టు కాలభైరవుణ్ణి దర్శించుకోవాలి అన్న ధ్యాసే మనకి రాదట. ఎన్నో ఆలయాల్లో కాలభైరవ క్షేత్రాలు ఉంటాయి. కానీ చాలామంది అటు వెళ్ళనే వెళ్ళరు. లోపలికి వెళ్లాలన్న ఆలోచన రాదు. అందుకు కారణం కాలమే ఒక మాయ. మనం ఒకటి అనుకుంటే మరోటి జరుగుతూ ఉంటుంది. ఇదంతా కాలమాయ. ఒక్కచోట క్షణం కూడా నిలవని కాలంతోనే మన ఆలోచనలు కూడా ఉంటాయి. అందుకే కాలభైరవుడి ఆలయం ఎదురుగా ఉన్న మన ధ్యాస అటువైపు వెళ్ళదు. ఆలోచన మారిపోతుంది. అదే కాలభైరవుడిని ఏకాగ్రతగా ధ్యానించగలిగితే అదే కాలం మనకు అనుకూలంగా మారుతుంది. ఇదే కాలభైరవుని తంత్రం. శివారాధన చేశాక కాలభైరవ దర్శనం చేసుకుంటే ప్రభావం ఎక్కువ. మాయను తొలగించి, గ్రహదోషాలు తొలగించి కాలాన్ని మనకు తగ్గట్టు మార్చే శక్తి కాలభైరవుడికి ఉందంటారు పెద్దలు. కాలభైరవ ఉపాసన అతి ప్రాచీనమైనది. దేశంలో అతి ప్రాచీన కాలభైరవ ఆలయాలు కాశీ, ఉజ్జయిని క్షేత్రాల్లో ఉన్నాయి. ఉజ్జయినిలో కాలభైరవుడి ఆలయం ఒక టైం మెషిన్ అని చెప్తారు. విక్రమాదిత్య పరిపాలిస్తున్న కాలంలో కాలభైరవుడి అనుగ్రహం ఆ చక్రవర్తి మీద ఉండేదట. ఆ కథ తెలుసుకునే ముందు కాలభైరవుడు ఎలా జన్మించాడో తెలుసుకుందాం. శివపురాణంలో కాలభైరవుని గురించి కనిపిస్తుంది. ఒకసారి మహర్షులకు ఈశ్వర తత్వాన్ని అర్థం చేసుకోవాలన్న ఆశ కలిగింది. ఎవరు చెబుతారా అని ఆలోచించారు. మహర్షులప్పుడు బ్రహ్మలోకానికి వెళ్ళారు. నిజానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ల మధ్య పోటీ ఏమిటి? అదంతా ఒకరికొకరు కావాలని సృష్టించుకున్న మాయాశక్తి. అలా పరమేశ్వరుడు బ్రహ్మలోకాన్ని మాయలో ముంచాడు. అప్పుడు బ్రహ్మ సృష్టికర్తను నేనే కాబట్టి ఈ సృష్టి స్థితి లయ అన్నీ నేనే అన్నాడు.
విష్ణువు నాభి అంటే విశ్వం మధ్య నుంచి వచ్చిన లోకం బ్రహ్మలోకం. బ్రహ్మ అన్న మాటలను విష్ణువు విన్నాడు. నువ్వు వచ్చిందే నా నుంచి, ఈ సృష్టి స్థితి లయకు అసలు కారణం నేనే అన్నాడు విష్ణువు. ఇక్కడ బ్రహ్మో విష్ణువో ఇలా గొడవ పడతారా అనిపించవచ్చు. మనకు సులువుగా అర్థం కావడం కోసం చెప్పిన కథ ఇది. ఆకాశంలో మనకు కనిపించేదే సృష్టి అనుకుంటాం, కాదు. ఆ సృష్టికి కూడా ఒక మూలం ఉంది, అతనే విష్ణువు. అది చెప్పేందుకే ఇలాంటి కథలు మనకు పురాణాల్లో చాలా ఉంటాయి. విష్ణువు సృష్టికి తండ్రి నిజమే, బ్రహ్మ సృష్టికర్త అది నిజమే. కానీ లయం చేసేది అంటే విశ్వాన్ని అదుపులో ఉంచేది శివశక్తి. అదే విషయం వేదాల్లో ఉంటుంది. అప్పుడే లయకారుడైన శివుడు విష్ణువు బ్రహ్మ ముందు ప్రత్యక్షమయ్యాడు. శివుడిని చూసి బ్రహ్మ వెటకారంగా నవ్వాడు. అసలే లయకారుడు, తలుచుకుంటే బ్రహ్మాండాన్ని కూడా మాయం చేయగల బ్లాక్ హోల్స్ కొన్ని కోట్లు కలిపితే ఒక శివశక్తి. అలాంటి శివుడికి బ్రహ్మ మీద కోపం వచ్చింది. ఆ కోపానికి రుద్రుడి భ్రుకుటి ముడిపడింది. ఆ భ్రుకుటి నుంచి కాలం భైరవ అవతారంలో బయటకు వచ్చింది. అతనే కాలభైరవుడు. అతను భయంకరంగా ఉన్నాడు. కాలం భయంకరంగానే ఉంటుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని ప్రతి క్షణం మనం కూడా భయపడుతూ ఉంటాం. అదే కాలమహిమ. రవం అంటే అరుపు, భై అంటూ భయంకరంగా అరుస్తూ ఉంటాడు కాబట్టి ఆయన కాలభైరవుడయ్యాడు. తాను నివసించే కాశీనగరానికి కాలభైరవుణ్ణి అధిపతిని చేశాడు శివుడు. ఆ శివుడి ఆజ్ఞతో తన వేలి గోటితో బ్రహ్మ ఐదో తలను నరికాడు కాలభైరవుడు. అప్పటినుంచే బ్రహ్మకు 4 తలలు. కానీ ఆ తల భైరవుడి చేతికి అతుక్కుపోయింది. ఆ తలే కాశీనగరంలో ఊడిపడింది. అప్పటినుంచి బ్రహ్మ తల పడిన ఆ ప్రాంతాన్ని బ్రహ్మకపాలం అని పిలుస్తున్నారు. అది పెద్ద క్షేత్రమైంది. సరిగ్గా ఈ క్షేత్రానికి ఎదురుగానే కాలభైరవుని క్షేత్రం ఉంటుంది. పరమశివుడి ఆదేశం ప్రకారం కాలభైరవుడే కాశీ క్షేత్రాధిపతి. ఏ ఆలయానికి వెళ్ళినా ముందు క్షేత్రపాలకుణ్ణి సందర్శించుకోవడం ఆచారం. ఇక్కడ అష్టభైరవ ఆలయాలున్నాయి. విశ్వనాథుడి ఆలయానికి కొద్ది దూరంలో కాలభైరవ మూర్తి దర్శనమిస్తాడు. రకరకాల భయాలతో బాధపడేవారు ఇక్కడ రక్షరేకులు కట్టించుకుంటారు. ఆ దేవుడికి నైవేద్యంగా మద్యాన్ని సమర్పించడం ఈ క్షేత్రం ప్రత్యేకత. అతి భయంకరమైన రూపం కాలభైరవుడిది. ఒక ట్రాన్స్లో గాని ఆ రూపాన్ని ఏకాగ్రతగా చూడలేం. అందుకే మద్యాన్ని కాలభైరవుడికి సమర్పిస్తారు. ఈ సృష్టి ఏర్పడినప్పుడు విష్ణువు విశ్వానికి కోర్ అంటే కేంద్రం అన్నమాట. ఆ కోర్ నుంచి బ్రహ్మాండాలు ఏర్పడ్డాయి. ఒక అణువు 4 అణువులుగా, ఆ 4 16 అలా రెట్టించుకుంటూ ఏర్పడి సృష్టి ఏర్పడింది. మొదట ఏర్పడిన 4 అణువులకు సింబాలిక్గానే బ్రహ్మకు 4 తలలు అంటున్నాం. ఆ సృష్టి ఏర్పడిన క్రమంలోనే అన్బ్యాలెన్స్డ్గా ఏర్పడిన ఐదో అణువుని లయం చేసే శక్తి తీసివేసి ఈ యూనివర్స్ని బ్యాలెన్స్ చేసింది. ఆ శక్తినే శివుడు అంటున్నాం. అప్పుడే కాలం కూడా ఏర్పడింది. ఆ కాలశక్తే కాలభైరవుడు. కాలాన్ని అదుపు చేసే శక్తి కాలభైరవుడు. ఇందుకు ఒక విచిత్రమైన కథ, చరిత్ర ఉన్నాయి. కాశీ తర్వాత అంతటి శక్తివంతమైన కాలభైరవ క్షేత్రం ఉజ్జయినిలో ఉంది. ఉజ్జయినిలో ఉన్న శివుడి పేరే మహాకాళేశ్వరుడు.
మహాకాలం అంటే కాలానికి అధిపతి అని అర్థం. ఈ క్షేత్రానికి పాలకుడు కాలభైరవుడు. ఆ ఆలయమే ఒక టైం మెషిన్ అంటారు అక్కడి స్థానికులు. ఒకప్పుడు ఉజ్జయిని ప్రాంతాన్ని విక్రమాదిత్యుడు పరిపాలించాడు. అతను మహాకాళేశ్వరుడి పరమభక్తుడు. కాలాన్ని నియంత్రించడం, ఫ్రీజ్ చేయడం లాంటి శక్తులు విక్రమాదిత్యకు ఉండేవని చెప్తారు. అందుకే అతనికి అపజయం అన్నదే లేదు. చాలా కాలం బతికాడు కూడా. చందమామ పుస్తకాల్లో బేతాళ కథలు వినే ఉంటారు. కాలభైరవుడి ఆలయ ప్రాంతంలో ఉన్నప్పుడు విక్రమాదిత్యను బేతాళుడు ఆవహించాడు. కాలభైరవుడి అనుచరుల్లో ఒకరే ఆ కాలబేతాళుడు. ఒక శవంలా విక్రమాదిత్యుడి భుజంపై పడ్డాడు. తాను అడిగిన చిక్కు ప్రశ్నలకు సమాధానం చెప్పాలని, లేదంటే తల ముక్కలవుతుందన్నాడు. అలా బేతాళుడు అడగడం, విక్రమాదిత్య సమాధానాలు చెప్పడం, ఇవన్నీ కొన్ని వందల కథలు. కానీ ఆ కథలన్నీ ఒకే టైం ఫ్రేమ్లో జరిగాయని చెప్తారు. అంటే ఒక కథ ముగిసిన వెంటనే బేతాళుడు మళ్ళీ విక్రమాదిత్య భుజంపై వాలేవాడు. అంటే బేతాళుడు కాలాన్ని వెనక్కు తీసుకెళ్లాడు. అలా విక్రమాదిత్యుడు కూడా టైం ట్రావెల్ చేశాడు. అందుకే కొన్ని వందల బేతాళ కథలు ఒకే ప్రాంతంలో ఒకే టైంలో జరిగినట్టు అనిపిస్తాయి. ఈ విచిత్రాన్ని అక్కడ స్థానికులు ఇప్పటికీ కథలుగా చెప్పుకుంటారు. ఇప్పటికీ ఉజ్జయిని కాలభైరవ ఆలయంలో రహస్య కాలయంత్రాలు ఉన్నాయని చెప్తారు. వాటితో కాలంలో ప్రయాణించవచ్చని కూడా చెప్తారు. జైపూర్ మహారాజు సవాయ్ జైసింగ్ 18వ శతాబ్దంలో ఈ ఆలయంపై పరిశోధన చేయించాడు. ఆ ప్రేరణతోనే ఆయన ఉజ్జయినిలో ఒక అబ్జర్వేటరీని, సౌర గడియారాన్ని నిర్మించాడు. అంతేకాదు, కాలరేఖగా భావించే కర్కట రేఖ అంటే ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ ప్రారంభం ఉజ్జయిని క్షేత్రం నుంచి స్టార్ట్ అవడం ఆశ్చర్యం. ఈ క్షేత్రంలో భస్మహారతి లాంటి పూజలు కూడా కాలానికి సంబంధించినవే ఉండడం, శివుడి పేరు మహాకాలుడు, అలాగే దేవత పేరు మహాకాళి, క్షేత్రపాలకుడి పేరు కాలభైరవుడు, ఇలా ఉజ్జయిని క్షేత్రమంతా కాలంతోనే లింక్ అవడం వెనుక గ్రేట్ సైన్స్ ఉంది. ఇక్కడ కూడా కాలభైరవుడికి మద్యాన్ని ప్రసాదంగా సమర్పిస్తారు. అది టైం ట్రాన్స్కి సూచికగా చెప్తారు. కాలభైరవుడి ఆలయంలో ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్లిన భక్తులు ఇప్పటికీ కనిపిస్తారు. కాలభైరవుడు 8 రూపాల్లో ఉంటాడు. అంటే కాలం 8 రకాలని అర్థం. అవి భైరవుడు, రురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. ఇలా ఎన్నో రూపాన్ని ధరించాడు కాలభైరవుడు. ఒక్కో రూపం ఒక్కో రకమైన టైంని అదుపులో ఉంచుతుందని చెప్తారు. ఇది పరమేశ్వర శక్తి కాలస్వరూపమైన కాలభైరవుడి చరిత్ర.